హలో అండి, welcome to జ్యోతి పుష్ప. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని దేవుణ్ణి కోరుకుంటున్నాను. నేను ఈరోజు సంక్రాంతి వీడియోతో వచ్చానండి. అంటే సంక్రాంతి రోజు మార్నింగ్ అంతా కాదు, ఇది ఈవినింగ్ అనమాట. ఈవినింగ్ వీడియో. ఇదిగోండి అక్కడ వెళ్తుంది మా అమ్మ, మా నాన్న అదంతా తిరుగుతున్నారు. ఇక్కడ నేను ముగ్గేస్తున్నాను అనమాట. ఎందుకంటే అక్కడ ఒక ముగ్గు ఉంది చూడండి, అటు పక్క ఒక ముగ్గు. ఆ ముగ్గు మార్నింగ్ వేసింది అనమాట, సంక్రాంతి రోజు మార్నింగే వేసిన ముగ్గు. ఇక్కడ ఏంటంటే ఈవినింగ్ ఇలా చేస్తారనమాట. మరి ముగ్గు చాలా బాగుంది కదా, రేపు తెల్లవారు ఎలాగా కడిగేసి రథం ముగ్గు వేయాలి, అందుకని అది కడగొద్దు అనుకొని ఇక్కడ కొంచెం ఆ మట్టుగా ఒక గుడ్డతోని తడి చేసేసి అక్కడంతా క్లీన్ చేసి ఆ పసుపు రాసి అలా ముగ్గు పెడుతున్నాం అనమాట. మాకేసి అది సంకమయ్య అంటారండి. ఇప్పుడు ఆ పుల్లలు లాంటివి ఉన్నాయి కదా, దుచ్చిన పుల్లలు, ఏవేవో పుల్లలు ఉంటాయండి, నాకు ఆ పేర్లు సరిగా తెలియదు, మా నాన్న తెచ్చారనమాట. అవన్నీ అవన్నీ పెట్టి పూజ చేస్తారండి. దాని మీద ఒక ఊజి పెడతారనమాట. ఊజి అంటే చేపలు పెడతారు కదా, అలాంటిది కానీ గొల్ల కానీ పెడతారు. ఎందుకంటే ఏవైనా కుక్కలు కానీ ఏవైనా వచ్చి లాగేయకుండా, బెల్లం ఏదైనా ప్రసాదం నైవేద్యంగా పెడతారు కదా, అవి లాగేయకుండా అనమాట. సంక్రాంతి రోజు సాయంత్రం ఇలా పెడతారండి తప్పనిసరిగా. మా సైడ్ అందరూ ఇలా చేస్తారు. మీ ఊర్లో ఎలా చేసుకుంటారు నాకు కామెంట్లో చెప్పండి, ఓకేనా? ఇంకా మా అమ్మ వీడియోలో పడిపోతున్నానని పువ్వులు అలా వేసేసారనమాట. సైడ్ డెకరేషన్కి వెళ్ళండి, అవి దేవుడి దగ్గరికి కాదు కానీ చుట్టూ పెట్టడానికని. ఆ పెడుతున్నవి చిక్కుడాకు అనమాట. మెయిన్ ఇలా పెట్టేటప్పుడు చిక్కుడాకు మెయిన్ అనమాట. ఆ చిక్కుడాకులోనే నైవేద్యం పెడతారు. మాకే ఇప్పుడు మా అమ్మ వాళ్ళ ఊర్లోనే కాదు, మా అత్తయ్య వాళ్ళ ఊర్లోని మా మా కేసు అంతా ఇలాగే చేస్తారండి. మీ వైపు కూడా సంక్రాంతి రోజు సాయంకాలం ఏం చేస్తారో నాకు కామెంట్ చేసి చెప్పండి. మా అమ్మ లోపలికి వెళ్ళారండి దీపం అన్ని పట్టుకొని రావడానికి, నైవేద్యం అన్ని. నాకు ఇలా ముగ్గులు వేయాలన్నా ఏదైనా డెకరేషన్ చేయాలన్నా చాలా ఇష్టం అనమాట. అందుకే అలా చేసి మురిసిపోతున్నాను. అలా చక్కగా పూజ అంతా అయిన తర్వాత వీధిలోకి వచ్చామండి. అమ్మ లైన్ అనమాట ఇది. ఆ లైన్లో కూడా ప్రతి ఒక్కరి ఇంటి దగ్గర, అంటే పండగలకి ఊర్లు గట్రా వెళ్ళిపోయిన వాళ్ళు అయితే చెయ్యరు కానీ, అంటే అమ్మ వాళ్ళ ఇంటికి ఎక్కడికైనా వెళ్తారు కదా, వాళ్ళైతే అలా చేయకుండా ఖాళీగా ఇల్లు ఉంటాయి. కానీ ఉన్న ప్రతి ఒక్కళ్ళు సాయంకాలం పండగ రోజు అంటే సంక్రాంతి రోజు సాయంకాలం ఇలా చేస్తారనమాట. చూసారా, ఇందాక చెప్పాను కదా ఊజు కానీ ఏదైనా పెడతారని, అదేనండి చేపలు పెడతారు కదా, దాన్ని ఊజు అంటామన్నమాట. ఇంకా ప్రతి ఒక్కరి ఇంట్లోని అంటే ఎందుకు ఆ ఊజు పెడతారంటే నైవేద్యం పెడతారు కదండి, బెల్లం కానీ బూర్లు కానీ మనం ఏం చేస్తే అవి పెడతారు. అలా పెట్టినప్పటి నుంచి దీపం కొండెక్కే వరకు అక్కడ ఉండలేం కదా, అందుకని ఊజు పెడతారనమాట. చూసారా ఆ డాగ్ అక్కడ ప్రసాదం తినేసింది, చెంబుతో నీళ్ళు తోసేసింది, అన్ని చేసేసింది అండి. అందుకని మాట ఊజు పెడతారు. దీపం బయటికి కనబడాలి, అలాగని ప్రసాదం అది తినేయకూడదు. అంటే కనీసం ఆ దీపం కొండెక్కే వరకైనా తినకుండా ఉండాలని ఆ ఊజు పెడతారనమాట. ఉదయం వరకు ఆ ప్రసాదం అలాగుండి ఆవుకు పెడతారనమాట. తెల్లవారి అక్కడ పెట్టినది ఆవుకు పెట్టాలి, అందుకని ఆ బుట్టలు పెట్టి అలా ఉంచుతారనమాట.
హలో అండి, ముందుగా అందరికీ హ్యాపీ సంక్రాంతి వన్స్ అగైన్. ఎందుకంటే సంక్రాంతి సాయంకాలం అయిపోయిందండి. ఇప్పుడు ఆరు అయ్యింది కరెక్ట్గా టైము. ఆరు గంటలకి మార్నింగ్ అంతా పూజ అంతా మంచిగా అయింది. ఇప్పుడు సాయంత్రం ఏంటంటే ఇంకా సంక్రాంతి అయిపోయింది కదా, సాయంత్రం పూట ఇలా వీధిలో చూడండి ఒక్కసారి బయట, అంటే ఇంటి ముందు అనమాట ఇల్లు. అదిగోండి ఇంటి ముందు ఇలా పెడతారు ఒక గొబ్బెమ్మ పేడ ఉంటుంది కదా, సంకమయ్య అంటారనమాట, గొబ్బెమ్మ అనరు. భోగి రోజు పెడితే గొబ్బెమ్మ అంటారు, ఇప్పుడు సం సంకమయ్య అంటారు మాకేసి. ఇలా పే ఇది ఇవన్నీ ఇలాంటివన్నీ పెడతారనమాట. ఇవి దుచ్చినాకు ఏవేవో అంటారండి. అవన్నీ పెట్టి ఇలా దీపం పెట్టి ఇంగోండి బెల్లం పెడతారు, చిక్కుడాకులో బెల్లం పెడతారనమాట. అది మెయిన్. ఇక్కడ ఇలా పూజ చేసి ఇంటి ముందు గుల్ల అంటే గంప కానీ ఊజి కానీ దీని మీద పెడతారనమాట. కొంతసేపు వరకు ఉంచి తర్వాత పెట్టేస్తారు. అలా పండగ రోజు సాయంకాలం ఇటువైపు మా వైపు అంతా ఇలా చేస్తారండి పూజ. పగలంతా హడావిడిగా ఉంటుంది కదా, వంటలు పూజలు ఫలదానాలు అన్నిటితో. సాయంకాలం అయితే మాత్రం ఇలా ఉంటుంది అనమాట. మా అమ్మ వాళ్ళ ఊరు, మా అత్తయ్య వాళ్ళ ఊరు, మా కేసు ఇలా జరుగుతుందండి. మీ కేసు కూడా ఎలా చేసుకుంటున్నారో నాకు కామెంట్ చేసి చెప్పండి. మేమైతే ఈరోజు చాలా హ్యాపీగా సంక్రాంతి జరుపుకున్నాము. ఇప్పుడు కూడా ఇగోండి పూజ, ఇక్కడ నేను కూర్చున్నాను. ఇక్కడ మాకు ఇదంతా ఖాళీగా ప్లేస్ బాగుంటుంది. ఇంకా ఈ రేపు ఏంటంటే రథం ముగ్గేస్తారనమాట. రథం ముగ్గేసి మన ఇంటి దగ్గర నుంచి మన చివరి వరకు, అంటే మన ఇంటి ఇంకో ఇంటి వరకు ఒక లైన్ గీస్తారనమాట. ఆ లైన్ ఏంటంటే రథము రథం మీద పండుగ వెళ్తున్నట్టు అనమాట. అలా గీస్తారు. చాలా బాగా చేస్తారండి అమ్మాలు ఊరికేసి. ఇగోండి నేను బయటే కూర్చున్నాను పూజ దగ్గర. అది ఈరోజు వీడియో అండి. ఈరోజు వీడియో నచ్చిందా మీకు? నచ్చితే please like, share, comment and subscribe కూడా చేసుకోండి. ఓకేనా? ప్లీజ్ సబ్స్క్రైబ్ చెయ్యండి, కామెంట్ చేయండి. ఓకేనా? బాయ్ అండి.